హాయ్ అండి. అర్ధరాత్రి మద్దెల సవ్వడి అంటే ఇదేనేమో అండి. ఆ దెయ్యాలు తిరిగే టైంలో నేను, మా పాప, మా బాబు అయితే మా ఇంటికి అయితే వెళ్ళామండి. మా సొంత ఇంటి దగ్గరికి అయితే. భవన్ అయితే ఇక్కడే పడుకున్నారు కదా, అందుకోసమని మేము మా బా ఇంతకీ ఏమై జరిగిందంటే, మా భవన్ అయితే విజయవాడ నుంచి వచ్చారు కదండి. మార్నింగ్ వెళ్ళారండి. దసరాలో అసలు విజయవాడ నార్మల్గా ఖాళీగా ఉండదు కదా. ఇంకా టైం అయితే నైట్ అయితే అయిపోయింది, పదకొండున్నర అయితే అవుతుంది. భవానీ ఇంటి దగ్గరకు వచ్చారు, మమ్మల్ని కలిసారన్నమాట. భవానీ అయితే ఇంకా అప్పటికి ఏం తినలేదంటే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ అమ్మ ఏదో ఇస్తా తింటాం టిఫిన్ అని చెప్పేసి ఇంకింటికి వచ్చారన్నమాట. తొందరగా తిను, ఇంకా అప్పటికే హాఫ్ అన్ అవర్ ఉంది, మళ్ళీ తర్వాత తినకూడదు అన్నాను. తర్వాత స్నానం చేసాక ఫోన్ చేసి మాట, తిన్నారా అంటే ఇప్పుడే స్నానం చేసి వచ్చాను నేను, ఇప్పుడు తింటున్నాను అన్నారు. మళ్ళీ పన్నెండు గంటలకు ఫోన్ చేసి ఇంకా తినేసానని చెప్పి నాకు చేశాను అనుకున్నాను అనమాట అండి. తీర చూస్తే ఇక్కడికి రమ్మంటున్నారు అనమాట, మా ఇంటి దగ్గర రమ్మంటున్నారు. నడిచి వెళ్ళడానికి రెండు నిమిషాలు పడుతుందండి. కాకపోతే అక్కడ కుక్కలు బోల్డన్ని ఉంటాయండి. ఒక ఇరవై ముప్పై ముప్పై కుక్కలు దాకా ఉంటాయి. వీధి కుక్కలు అయితే కనుక ఇప్పుడు కుక్కలు అయితే బాగా కరిచేస్తున్నాయి కదా, పైగా పిల్లలు తీసుకుని వెళ్ళడం అయితే మరి కష్టమే. పగటలు అయితే పర్లేదు కానీ రాత్రులు అయితే కనుక కొంచెం ఇబ్బంది అండి. పైగా ఆదివారం కూడా ఫుల్గా అయితే కనుక దిష్టిలు అయితే పోసేస్తారు. నేను రానని చెప్పేసాను చిన్నపిల్లలతోని. ఇంకా మా బావని రా రా అంటున్నారు అనమాట. పాపం ఇప్పుడు వచ్చి ఒక్కసారి కూడా వెళ్ళలేదు. ఈ నాలుగు రోజుల నుంచి ఎందుకు రమ్మంటున్నారు, ఒళ్ళంతా అలసిపోయి పడుకున్నారు కదా, ఇంకా రమ్మంటున్నారేమో, నాలుగు రోజుల నుంచి వాళ్ళ కూతురుని కూడా చూడలేదు కదా అనుకున్నమాట అండి. సరే అని చెప్పేసి ఇంకా బయట అయితే భవానీ నేను ఉంటాను కదా, కుక్కలు ఏమి చేయలే, నేను చూస్తాను మిమ్మల్ని అన్నారు. కనిపిస్తాను మా ఇంటి నుంచి ఇక్కడ నుంచి నడిచి వెళ్తే కనుక. సరే అని చెప్పేసి నడిచి అయితే వెళ్ళిపోయామాట అండి. అప్పుడు కరెక్ట్గా పన్నెండు పదమూడు అయింది చూసారు టైం అయితే కనుక అండి. ఇంకా తర్వాత అయితే మార్నింగ్ సిక్స్కి లేచి భవానీ అయితే కనుక పీఠం దగ్గరికి అయితే వెళ్ళిపోయారు. ఇంకా మేమైతే కనుక లేచి ఇక్కడైతే కనుక ఇల్లు తుడుచుకోవాలని కడుక్కోవాలి గట్రా చేయాలన్నమాట. అందుకే నేను సిక్స్ థర్టీకి అయితే వచ్చేసాను. భవానీ అయితే ఉండమన్నారు కానివ్వండి, ఇంకా అద్వితల్లి ఎత్తుకొని పడుకున్న పాపను తీసుకొని ఇక్కడికి అయితే వచ్చేసాను. మా ఇంటి మా మా అద్దుకున్న అక్కడికి. నిజంగా చెప్పాలంటే ఇది పదివేలు ఇచ్చి ఇక్కడ అద్దుకుంటున్నాం కానీ నిజంగా మా సొంత ఇంట్లో ఉన్నంత ప్రశాంతత ఎక్కడా ఉండదండి. ప్లీజ్ మీరైతే లైక్ చేయండి. Bye bye.